తూర్పుగోదావరి పరిధి రాజానగరం మండలం నరేంద్రపురంలో ఐశ్వర్య ఫుడ్ ఇండస్ట్రీలో ఐదు రకాల కొత్త ఉత్పత్తులను ప్రారంభించారు రేణు దేశాయ్. దక్షిణీ భారతదేశ ప్రజలకు ఇడ్లీ, ఉప్మా కంటే మంచి ఆహారం మరొకటి లేదని, ఫారెన్ ఆహారాల కంటే ఆంధ్ర పెసరట్టు చాలా మేలని ఈ సందర్భంగా కితాబిచ్చారు రేణు దేశాయ్. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు ఎంతో వైరల్ అవుతున్నాయి. గోదావరి జిల్లా లాంటి అందమైన లొకేషన్స్ నేను ఎక్కడా చూడలేదని, విజయవాడ నుంచి రాజమండ్రి మధ్య పచ్చని అందాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదని వివరించారు. తెలుగు సినిమా పరిశ్రమ ఏపీకి రావాలని పెద్దలు ప్రకటించారని, ఏపీలో తెలుగు సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందితే నాకు సంతోషం అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి మూగజీవాల సంరక్షణ పట్ల ఆసక్తి ఉందని, సామాజిక సేవా కార్యక్రమాల కోసం నా కుమార్తె ఆద్య పేరుతో ఫౌండేషన్ ఏర్పాటు చేశానని ప్రకటించారు. అకిరా సినిమాల్లోకి ఎప్పుడు వస్తాడా అన్న ఆతృత ఉందని తెలిపారు రేణు దేశాయ్. అకిరా నందన్ సినిమాల్లోకి రావాలని నేను కోరుకుంటున్నానని సినీ నటి రేణు దేశాయ్ అన్నారు. తల్లిగా అకిరా నందన్ సినిమాల్లోకి ఎప్పుడు వస్తాడని నాకు ఆతృతగా ఉందన్నారు. అకిరా నందన్ ఇష్టంతోనే సినిమాల్లోకి వస్తానన్నాడు. ప్రస్తుతం రేణు దేశాయ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.